శక్తి.
భీమనవారిపేట మిల్క్ ప్రాజెక్ట్ ఫంక్షన్ హాల్ ఎదురుగా వేంచేసి ఉన్న శ్రీ గంగానమ్మ వారి దేవస్థానంలో దేవి శరన్నవరాత్రుల సందర్భంగా నాలుగో రోజు లలితా త్రిపుర సుందరి దేవిగా దర్శనమిచ్చారని శ్రీ దుర్గా గాయత్రి అర్చక యాజ్ఞిక పురోహిత సేవా సంఘం అధ్యక్షులు విన్నకోట శ్రీనివాసరావు శర్మ తెలిపారు. సేవా సంఘం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారి దసరా శరన్నవరాత్రులు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలు చైర్మన్ బస్వా కాశీ విశ్వనాథ్, గౌరవ అధ్యక్షులు శంకర వెంకటేశ్వరరావు, ఉమ్మిశెట్టి వెంకటదుర్గా శివనాగేంద్ర, నివేదిత దంపతులు, కుంచెం శ్రీనివాసరావు, రాణి దంపతులు, పిళ్ళ యేసుబాబు, విజయలక్ష్మి దంపతులు, మాచర్ల సూర్యతేజ, యోధిపాటి వెంకటేశ్వర్లు, అంజలి దంపతులు, పట్నాల అప్పారావు, లక్ష్మి దంపతుల సహాయ సహకారాలతో అధ్యక్షులు విన్నకోట శ్రీనివాసరావు శర్మ, ఆలయ అర్చకులు పశుపతి రామకృష్ణ పర్యవేక్షణలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం శ్రీ గంగానమ్మ వారి దేవస్థానంలో భక్తుల సహాయ సహకారాలతో దసరా నవరాత్రులు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని అన్నారు. సహకరించిన దాతలకు అమ్మవారి కరుణా కటాక్షాలు ఎల్లవెల్లా ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నట్లు ఈ సందర్భంగా వారు తెలిపారు. అనంతరం తీర్థప్రసాదాలను అందజేశారు.
జగదీశ్వరి శ్రియం దేహి చ సౌఖ్యకం పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాన్ చ దేహి మే పరమేశ్వరి అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మమ రక్ష రక్ష జగదీశ్వర మమ రక్ష రక్ష జగదీశ్వరి మమ రక్ష రక్ష జనార్దన సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి గౌరీ నమోస్తుతే. లలితాదేవి మంత్రవర్తం సమర్పయామి. ఆత్మ నమస్కారం సమర్పయామి. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. నమస్కారం చేస్తున్నాను.
ఓం. నా పేరు విన్నకోట శ్రీనివాసరావు శర్మండి. భీమన్నవారిపేట మిల్క్ ప్రాజెక్ట్ ఫంక్షన్ హాల్ వేయించేసి ఉన్న శ్రీ గంగానమ్మవారి దేవస్థానంలో నిన్న మూడో రోజు అన్నపూర్ణాదేవిగా అలంకరించామండి. ఈరోజు నాలుగో రోజు లలితా త్రిపుర సుందరి దేవిగా అమ్మవారు దర్శిస్తున్నారండి. ఈ వచ్చే గుడికి వచ్చే ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ లలిత అమ్మవారు ఎప్పుడు కరుణాకటాక్షాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అమ్మవారి కరుణా అమ్మవారి సేవలో శ్రీ దుర్గా గాయత్రి అర్చక యాజ్ఞిక సేవా సంఘం అధ్యక్షునిగా ఈ కార్యక్రమ సభ్యులందరూ కలిసి అమ్మవారి రంగరంగ వైభవంగా జరుగుతున్నాయని కార్యక్రమాలు. అలాగే సహకరించిన దాతలు కూడా పేర్లు చెప్తూనే ఉన్నాను మీకు. అలాగే ఆ గుళ్ళో పశుపతి రామకృష్ణ గారు కూడా సహాయ సహకారాలు అందించి అమ్మవారి సేవలు నిమగ్నమయ్యి వచ్చిన ప్రజలందరికీ లోటుపాట్లు లేకుండా ప్రసాదం పంపిణీ జరుగుతుందండి. ఈ కార్యక్రమాన్ని అమ్మవారు కూడా కరుణాకర్చే ఎల్లవేళ ఉండాలందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.
Like, subscribe and press the bell icon for new updates.